హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు J R R Reddy YouTube channel. Friends, మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే please like and share and subscribe my channel. Friends, ఈరోజు టూ టాప్ క్వాలిటీకి సంబంధించిన భీమవరం రిచ్ వాటర్కి సంబంధించినటువంటి ఒక రెండు బ్యాచ్ల పిల్లల యొక్క సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, ముందెళ్ళినటువంటి పుంజు వచ్చేసి జీపీ గారి దగ్గర తెచ్చినటువంటి పుంజుగా బ్రదర్ మనకి చెప్పారు. వాటికి వచ్చినటువంటి పిల్లలుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. అలాగే వీటికి సంబంధించినటువంటి ఫాదర్ కానీ మదర్ కానీ వీటికి సంబంధించినటువంటి ఏ డీటెయిల్స్ కావాలన్నా బ్రదర్ పర్సనల్గా కాల్ చేయమని చెప్పారు. అది ఇంట్రెస్ట్ ఉండి తీసుకుందాం అనుకునే వారు మాత్రమే కాల్ చేయమని చెప్పడం జరిగింది. టైంపాస్ కాల్స్ చేయొద్దని చెప్పారు మరి మరి. ఫ్రెండ్స్, ఇప్పుడు అవపడే పిల్లలు వచ్చేసి నెల వయసు గల పిల్లలు. ఇవి మొత్తం పన్నెండు పిల్లలు ఉన్నట్టుగా చెప్పడం జరిగింది. అలాగే వీటి ధర విషయానికి వస్తే ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి పదిహేను వందల రూపాయలుగా చెప్పారు. అలాగే బ్రదర్ వీలైనంత వరకు రవాణా సౌకర్యం కూడా చేయగలనని చెప్పడం జరిగింది. వాటికి రవాణా సౌకర్యానికి అయ్యే ఖర్చు మాత్రం మీరే భరించాల్సిందిగా చెప్పారు. అలాగే బ్రదర్ దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు భీమవరం రిచ్ వాటానికి సంబంధించిన పిల్లలు లభిస్తాయని చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, ఇప్పుడు అవపడే పిల్లలు వచ్చేసి రెండు నెలల వయసు గల పిల్లలు. ఇవన్నీ రెండు నెలల వయసు గల పిల్లలు. ఇవి మొత్తం పదకొండు పిల్లలు ఉన్నట్టుగా చెప్పడం జరిగింది. అలాగే వీటి ధర విషయానికి వస్తే ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి రెండు వేల రూపాయలుగా చెప్పారు. ఇంట్రెస్ట్ ఉండి తీసుకుందాం అనుకునేవారు బ్రదర్ నెంబర్ టైటిల్ ఇస్తాను, కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కొని తీసుకోగలరు. అలాగే దీని అడ్రస్ వివరాల్లోకి వెళ్తే విశాఖపట్నం నుంచి వేణు ఫార్మ్స్ వారు వీటి యొక్క సమాచారం మనకు ఇవ్వడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బ్రదర్ వేణుగారి నెంబర్ టైటిల్ ఇస్తాను, కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కొని తీసుకోగలరు. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you friends.